ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఎలక్షన్లో ఒక ప్రైవేటు హాల్లో ఉన్నాం. అయితే ఈ యొక్క ప్రైవేట్ హాల్లో ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి సిపిఎంఎల్ లిబరేషన్ 9వ జాతీయ మహాసభ జరుగుతుందో దానికి సంబంధించి 6, 7 తారీఖుల్లో రాష్ట్ర మహాసభలు జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ఈరోజు రాష్ట్ర, కేంద్ర అలాగే జిల్లా కార్యవర్గ సభ్యులు అందరితో కలిపి ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఏదైతే అధికార న్యూస్కి వీరు ఇంటిమేట్ చేశారో దానికి సంబంధించి మనం ఇక్కడ రాష్ట్ర నాయకులు ఉన్నారో ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఇవాళ 6, 7 తారీఖుల్లో జరిగే సభకు సంబంధించి ఈ కార్యకర్తలు ఎంతమంది పాల్గొంటారు ఏంటి అనే దాని గురించి క్లుప్తంగా క్లియర్గా చెప్పండి సార్.
నా పేరు బుగతా బంగారావు, సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిని. మరి ఈరోజు ఇక్కడ రాష్ట్ర కమిటీ సమావేశం జరుగుతూ ఉంది. దీంట్లో ముఖ్యంగా మరి రేపు డిసెంబర్ 6, 7 తారీఖుల్లో మరి మా పార్టీ 9వ రాష్ట్ర మహాసభలో కడప ముఖ్యమైనటువంటి పట్టణంలో మనం ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఆ పట్టణానికి కమిటీ సత్తారి గారి పేరుని మేము నిర్ణయించుకోవడం జరిగింది. అట్లాగే అక్కడ మరి బహిరంగ సభ కూడా జరగబోతూ ఉంది. అక్కడ దానికి రమణారెడ్డి గారు, కామిరెడ్డి రమణారెడ్డి గారి ప్రాంగణం అని చెప్పేసి మేము పెట్టుకోవడం జరిగింది. అలాగే మహాసభలో జరుగుతున్నటువంటి ప్రాంగణాన్ని శేషగిరి గారి యొక్క ప్రాంగణం అని చెప్పేసి మనం పెట్టుకోవడం జరిగింది. ఈ మహాసభకు ప్రధానంగా మా పార్టీ సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ దివంకర్ భట్టాచార్య గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తూ ఉన్నారు. ఆయనతో పాటు అతిథులుగా కామ్రేడ్ స్వదేశ్ భట్టాచార్య గారు, మా పార్టీ సీనియర్ నాయకులు, పొలిట్ బ్యూరో సభ్యులు, అట్లాగే మా పార్టీ నుంచి గెలుపొందినటువంటి పార్లమెంటు సభ్యులు, మరి ఆర్ఆర్ నుంచి పార్లమెంటు నెగ్గినటువంటి పార్లమెంటు సభ్యులు కామ్రేడ్ సుధామా ప్రసాద్ గారు కూడా ఆ మహాసభకి హాజరవుతూ ఉన్నారు. అట్లాగే ఇంకా మా పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ శంకర్ గారు కూడా ఆ మహాసభకు హాజరవుతూ ఉన్నారు. అట్లాగే మరి కర్ణాటక రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ క్లిప్టన్ గారు, అట్లాగే మరి తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ రమేష్ రాజా కూడా హాజరవుతూ ఉన్నారు. అలాగే మా పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు మా యొక్క ప్రీతమ నాయకుడు కామ్రేడ్ ఎన్ మూర్తి గారు కూడా ఆ మహాసభకి హాజరవుతూ ఉన్నారు. మరి ఆ మహాసభకి తమిళనాడు నుండి కేంద్ర కమిటీ సభ్యులు కామ్రేడ్ చంద్రమోహన్ గారు మరి అబ్జర్వర్గా, పరిశీలకులుగా హాజరవుతూ ఉన్నారు. మరి రాష్ట్రం నలుమూల నుండి కూడా సుమారు ఒక 500 మంది మొత్తం పార్టీ కార్యకర్తలతో మహాసభని నిర్వహించబోతూ ఉన్నాం. ప్రధానంగా దీంట్లో ఏంటంటే ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కార్పొరేటు, మతతత్వ, మనువాద శక్తుల్ని పెంకటీలతో తొలగించాలని, వాళ్ళకి వ్యతిరేకంగా నిరంతరమైనటువంటి ఐక్య పోరాటాలని నిర్వహించాలని, అలాగే సమానత్వం, సౌభ్రతత్వం, ప్రజాస్వామ్యంతో ఆంధ్రప్రదేశ్ నిర్మించాలనేటువంటి ప్రధానమైనటువంటి స్లోగన్తో ఇవాళ మేము ముందుకెళ్తూ ఉన్నాం. దీంట్లో భాగంగానే మరి ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక పరిస్థితులు మనం చూసినట్లయితే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సూపర్ 6 ఏదైతే ఉందో అది అట్టర్ ఫెయిల్యూర్ అయ్యింది. అది పీపుల్స్ ఆ దాన్ని మేము ప్రజలకు అనుకూలమైనటువంటి కోరికలను పెట్టి పీపుల్స్ 6గా ఆ డిమాండ్స్ ఏదైతే ఉందో మేము ముందుకు తీసుకొస్తూ ఉన్నాము. ఆ డిమాండ్స్ ఏదైతే ఉన్నదో నెరవేరే వరకు కూడా ఉద్యమాన్ని కొనసాగించాలనేది. అలాగే ఆయన చెప్పినటువంటి ప్రధానమైనటువంటి కారణం, మేము సంపదను పోగేస్తాం, సంక్షేమాన్ని పంచిపెడతామని చెప్పి అన్నారు. వాళ్ళ సంపదను పోగేసేది ఎక్కడ కూడా కనిపించడం లేదు. అలాగే సంక్షేమ పథకాలు అన్నింటినీ కూడా కోత పెడేస్తూ ఉన్నారు. వాళ్ళు కేవలం అరాకొరాగా సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఉన్నారు తప్పించి కూడా ఏం కాదు. కానీ ప్రధానమైనటువంటి సమస్య ఏదైతే ఉందో నిరుద్యోగ సమస్య, ఆ నిరుద్యోగ సమస్య, అట్లాగే నిరుద్యోగ సమస్యని వాళ్ళకి మామూలు పెన్షన్ ఇస్తామన్నారు, నిరుద్యోగ భృతి ఇస్తారన్నారు. కానీ ఇప్పుడు వరకు కూడా ఒక రూపాయి కూడా ఇచ్చిన పాపాన పోలేదు. అట్లాగే మరి మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా మరి పీపీపీ విధానంతో ప్రైవేటు వ్యక్తులకి కట్టబెట్టడానికి వాళ్ళు తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానికి ఆయన ఆల్రెడీ బిల్లులు అవి కూడా శాంక్షన్ చేసేయడం అనేది జరిగింది. అట్లాగే మహిళలపై జరుగుతున్నటువంటి అత్యాచారాలు కానీ, అట్లాగే మరి మైనార్టీల మతస్థుల మీద జరుగుతున్నటువంటి అత్యాచారాలు కానీ అరికట్టడానికి వాళ్ళు ఎటువంటి పరిస్థితులను కూడా సరైన ప్రణాళికలు లేవు. వాళ్లే దాన్ని ప్రోత్సహిస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఉదాహరణకి పిఠాపురంలో జరిగినటువంటి దళితుల్ని బహిష్కరిస్తే దాని మీద కనీసం కేసులు కట్టలేదు. అలాగే తెలుగుదేశం నాయకులు, పిఠాపురంలో ఉన్న తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు చేస్తున్న ఆకృత్యాల్ని అక్కడ ప్రజలు వ్యతిరేకిస్తే వాటి మీద కనీసం కేసులు కట్టలేదు. ఒక మహిళని అనవసరంగా అక్కడ లైంగిక శైలి పాల్పడితే దాని మీద కూడా కేసులు కట్టలేదు. కేసులు కట్టకపోవడం గల కారణం ఏంటి అన్నది మనం అర్థం చేసుకున్నట్లయితే అక్కడ ఆ చర్యలకి పరోక్షంగా వాళ్ళు ఏదైతే ఉన్నదో మద్దతు ఇస్తున్నట్టుగానే మనం ఇక్కడ భావించవలసి వస్తుంది. అందుచేత ఆంధ్ర రాష్ట్రంలో మొత్తం ప్రజల యొక్క సమస్యల్ని, ప్రజల యొక్క డిమాండ్స్ని మేము ఈ సందర్భంగా రేజ్ చేస్తూ రేపు రాబోయే కాలంలో ప్రజా ఉద్యమాలనే, ఐక్య ఉద్యమాలే ఇక్కడ ఆల్టర్నేటివ్ అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. అదే రకంగా బీహార్లో జరిగినటువంటి మరి స్పెషల్ రివిజన్ ఓటర్స్ని ఏదైతే ఉందో మరి తీసేయడం వల్ల చాలా ఓటర్స్ని ఏదైతే తీసివేశారు, అది ఆంధ్రాలో కూడా అమలు చేద్దామని చెప్పి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రేపు 16వ తారీఖున మరి విజయవాడలో దీనికి సంబంధించి ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని వామపక్షాలు పిలుపునివ్వడం జరిగింది. ఆ రౌండ్ టేబుల్ సమావేశంలో ఈ యొక్క మోడీ చేస్తున్నటువంటి విధానాలని, ఈ ఓటర్లను తొలగించే పేరుతో వాళ్ళకి వ్యతిరేకమైనటువంటి వాళ్ళందరూ ఓట్లు తొలగించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దీని మీద కూడా మేము ఈ యొక్క దీంట్లో తీవ్రంగానే వ్యతిరేకిస్తూ ఉన్నాం.
Thank you sir, thank you. ఇది పరిస్థితి. రేపు 6, 7 తారీఖుల్లో కడపలో జరిగే బహిరంగ సభకు ప్రతి ఒక్కరూ రావాలి. అలాగే ఏదైతే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు ఇక్కడ చేస్తున్న అకృత్యాలు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా ఎండగట్టే పరిస్థితి ఇక్కడ ఉంటుందని చెప్పేసి బుగతా బంగారావు తెలపడం జరిగింది. అలాగే ఇక్కడ సెంట్రల్ కమిటీ పొలిట్ బ్యూరో సభ్యులు సిపిఎంఎల్ లిబరేషన్ ఆయన ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. ఆయన్ని మనం హిందీలోనే అడిగి తెలుసుకుందాం. బోలో సాబ్.
ये तो हम लोग का 9th राष्ट्र सम्मेलन है, ये स्टेट कॉन्फ्रेंस है। इसमें हम लोग ने आंध्रा में कैसे बीजेपी आगे बढ़ रहा है उसको रोकने वाला काम करने के लिए हम लोग ये सम्मेलन कर रहा है। उसके लिए पूरा देश में आप देखें तो बीजेपी ने नंबर 1 डेंजर हो गया पूरा देश में, पूरा जनता का। सो आंध्रा में भी उनका बहुत ज़्यादा नहीं था, लेकिन अभी चंद्रबाबू नायडू, पवन कल्याण वगैरह उनके साथ अलायंस करने के बाद ये बीजेपी ने आंध्रा में भी बढ़ रहा है। सो ये तो आंध्रा जनता के लिए, आंध्रा सोसाइटी के लिए बहुत ख़राब हो जाएगा। उसके लिए हम लोग ने पूरा संगठन को स्ट्रेंथन करना, उसको लेकर ये कम्युनलिज्म के खिलाफ, ये कारपोरेट कम्युनल मनुवादी के खिलाफ, फासिस्ट फोर्सेस के खिलाफ हम लोग ने एक बड़ा आंदोलन करने के लिए कोशिश कर रहा है। उसके बारे में सम्मेलन में हम लोग डिसीजन लेगा।
हर एक इलेक्शन में, इलेक्शन का सामने हर एक राष्ट्र में आके एक बॉम्ब ब्लास्ट होता है, उसके लिए आप क्या बोल सकते हैं?
सही है, ये तो पहले पुलवामा हुआ, अभी बिहार इलेक्शन चल रहा था, उस कारण के लिए ये दिल्ली वाला ब्लास्ट भी हुआ। इसमें कौन एक्चुअल कल्प्रेट है उसके बारे में अभी तक ठीक से नहीं मालूम हो रहा है। इसमें इसका कारण लोगों ने बोल रहा है, जनता ने बोल रहा है। हो सकता है सरकार ने इसको कुछ प्लान कर कर कुछ कर दिया बिहार में जीतने के लिए बोलकर बोल रहा है, मालूम नहीं है, हम लोग देखना है। लेकिन इस तरीके चल रहा है ये तो बीजेपी का ये गवर्नमेंट आने के बाद इस तरीके बहुत ज़्यादा चल रहा है। इसको खिलाफ भी हम लोग ने बिहार जनता के अंदर बोल रहा था। हम लोग को पहले 12 एमएलए था, इस बार ये इलेक्शन में भी हम लोग महागठबंधन के साथ ये एनडीए के खिलाफ बहुत बड़ा आंदोलन किया, बहुत बड़ा इलेक्शन कैंपेन किया। अभी तो 14 तारीख को इलेक्शन रिजल्ट है, उसको हम लोग वेट कर रहा है। इसमें हम लोग बोल रहा है ये तो महागठबंधन जीत होगा, बीजेपी ने डिफीट हो जाएगा बोलकर बोल रहा है। हम लोग 20 सीट में कंटेस्ट किया था, पहले हम लोग 12 एमएलए थे, इस बार हम लोग ज़्यादा करने के लिए कोशिश कर रहा है। इसके अलावा दिल्ली में जवाहरलाल नेहरू यूनिवर्सिटी है, उसमें ये छात्र संगठन का इलेक्शन हुआ, उसमें बीजेपी ने बहुत ज़्यादा कोशिश कर रहा है, उसका लेफ्ट का एक सिंबल है, वो लेफ्ट को ख़त्म करने के लिए कोशिश कर रहा है, लेकिन उसके खिलाफ ये पूरा जेएनयू छात्र लोग ने वोट किया लेफ्ट पैनल को। उसी तरीके हम लोग अभी 12 स्टेट्स में सरकार ने डिक्लेयर किए हुए ये वोट चोरी का बारे में SIR का नाम पर, इस वोट चोरी के खिलाफ हम लोग पूरा स्टेट्स में सारे पार्टीज को मिलाकर हम लोग बड़ा कुछ आंदोलन करने के लिए प्लान कर रहा है। कल तो कुछ आंदोलन हुआ तमिलनाडु में, इसके अलावा हम लोग ने गुजरात में, ये उत्तर प्रदेश में, और ये इधर देखिए आप केरल में, उसके अलावा अभी आंध्र में भी लेकर आने का संभावना है। उसके खिलाफ भी हम लोग संघर्ष करने के लिए प्लान कर रहा है। ये 16 तारीख को एक राउंड टेबल है, कमरेड बोल रहा था, उस राउंड टेबल में सारे पार्टीज मिलाकर ये वोट चोरी को खत्म करने के लिए, रोकने के लिए हम लोग प्लान करेगा सारे पार्टीज को मिलाकर।
Thank you sir, thank you. ఇది మనం ఏదైతే ఇప్పుడు ఆయన అడిగిన క్వశ్చన్స్ ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఖచ్చితమైన సమాధానాలు వచ్చినట్టు మన అధికార న్యూస్ వ్యూవర్స్కి అర్థమయ్యే ఉంటుంది. విషయానికి వచ్చేసరికి ఏదైతే ఇవాళ భారతదేశం మొత్తం కూడా కొన్ని ప్రాంతాలు, వర్గాలు, వర్ణాలు వీటిని బట్టి నడుస్తున్నాయి. అలాగే ఏదైతే ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా ఇండియా కూటమి ఉందో ఆ ఇండియా కూటమిలో భాగస్వామ్యంగా మేము అందరం ఉన్నాం. అయితే ఈ 6, 7 తారీఖుల్లో కడపలో జరిగే బహిరంగ సభ ఏదైతే ఉందో ఆ సభలో ఖచ్చితంగా వీటన్నిటిపై కూడా మాట్లాడే అవకాశం ఉంటుంది. అలాగే ఏదైతే ఈ యొక్క పరిస్థితులన్నింటినీ అంటే చాలామందికి తెలుగు ప్రజలకు ఇవి తెలియవు. ఏదైతే ఓటు చోరీ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏవైతే కేంద్ర ప్రభుత్వం చేస్తుందో దాని అన్నింటికి సంబంధించి వాళ్లకు తెలియవు. వీటన్నింటిపై కూడా యుద్ధం ప్రకటించడమే ఈ యొక్క 9వ సిపిఎంఎల్ లిబరేషన్ రాష్ట్ర మహాసభ ఎంచుకోవడం జరిగింది. దీనికి 6, 7 తారీఖుల్లో కడపలో బహిరంగ సభ పెట్టి ఏదైతే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఆడుతున్న నాటకాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా బయటపెట్టే పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ కేంద్ర, రాష్ట్ర అలాగే జిల్లా కమిటీ నాయకులు తెలపడం జరిగింది. Thank you very much. Cameraman వెంకటేష్తో అధికార న్యూస్.